హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఎస్టర్డే వచ్చిన ఇన్ఫర్మేషన్ ఒక అప్డేట్ వచ్చింది కదా, victory with ash ప్లాట్ఫామ్లో మనకు వెబ్సైట్ ఓపెన్ చేసుకుంటే దాంట్లో ఒక స్మాల్ అప్డేట్ అనేది ఇచ్చారనమాట. నోటీస్ ఇచ్చారు, నోటిఫికేషన్ అనేది ఒకటి ఇచ్చారనమాట. ఆ నోటిఫికేషన్లో ఆ అప్డేట్లు ఏమొచ్చింది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే కొందరి సర్కిల్లో కొందరిని రిమూవ్ చేశారని చెప్పారు. మరి ఎటువంటిని ఎటువంటి వారిని రిమూవ్ చేశారు అనేది కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం క్లియర్గా. ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని హండ్రెడ్ పర్సెంట్ పాటించండి. సో ముందుగా మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన యొక్క వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్ ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్స్ మీరు పూర్తిగా తెలుసుకోవడానికి లైక్ చేయండి, అలాగే మీ తోటి ఫౌండర్స్కి కూడా షేర్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాష్ గారు ఏం చెప్పారు, సారీ నోటీస్లో ఏమొచ్చింది, ఓకే మన victory with ash dot కామ్లో నోటీస్లో ఏమొచ్చింది, ఆ నోటిఫికేషన్ ఏమొచ్చింది అనేది కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్లాట్ఫామ్లో ఇటీవల పెద్ద స్థాయి data cleanup ఆపరేషన్ విజయవంతంగా పూర్తయింది. అంటే data cleanup అనేది క్లియర్ చేశాము విజయవంతంగా అన్నట్టు చెప్పారండి. ఈ అప్డేట్లో ముఖ్యంగా చెల్లని లేదా పని చేయని ఈమెయిల్స్ అడ్రస్లను ఉన్న అకౌంట్లు తొలగించబడ్డాయి. అంటే ఈ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో చూడండి, ఈ అప్డేట్లో ముఖ్యంగా అంటే చెల్లని లేదా పని చేయని ఈమెయిల్స్ అన్నమాట. ఇప్పుడు చెల్లని లేదా పని చేయని ఈమెయిల్స్ అంటే కొందరు ఏమనుకుంటున్నారంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి ఒక మెయిల్ ఐడి ఇచ్చారు, ఆన్ ప్యాసివ్ ఓ ఫౌండర్లో ఉన్న మెయిల్ ఐడి ఇచ్చాడు. Which means ఏదైనా ఒక mail I D, for example something ఒక మెయిల్ ఐడి ఇచ్చాడు. తర్వాత అది రిజిస్ట్రేషన్ అయ్యాక కేవైసీ కాలేదని చెప్పేసి తన ఇంకో పర్సనల్ మెయిల్ ఐడి కూడా ఇచ్చాడు. ఓకే, అంటే ఒకే ఒకే పర్సన్ రెండు మెయిల్ ఐడీస్ ఇచ్చాడు ఇక్కడ. అలా అని చెప్పేసి అది రిమూవ్ అవ్వలేదండి. ఇక్కడ ఏం రిమూవ్ అయ్యాయి అనేది కూడా క్లియర్గా చెప్తాం. ఓకే, ముందే ప్రకటించినట్టుగా అన్ని at the rate omail dot A I emails ఉన్న అకౌంట్లు కూడా పూర్తిగా సిస్టమ్ నుండి రిమూవ్ చేయబడ్డాయి.
At the rate omail dot A I అంటే ఎగ్జాంపుల్ చెప్పాడు ఈయన అంతే. ఓకే, అంటే ఓమెల్ డాట్ కామ్ అనే మెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి రిమూవ్ చేయలేదు. డాట్ ఏఐ డాట్ ఇన్ లేకుంటే కొందరు ఏం పెట్టారంటే డాట్ అనేది పెట్టకుండా డైరెక్ట్ కామ్ పెట్టారు. తర్వాత వచ్చి సిఓ అని పెట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చాలా వరకు మెయిల్స్ మిస్టేక్స్ ఎక్కువ చేశారు. ఈ మెయిల్స్ మిస్టేక్స్ ఉన్నా కూడా ప్రీవియస్గా పాస్ట్లో అన్ని యాక్సెప్ట్ చేసి లోపలికి తీసుకెళ్ళింది. ఇప్పుడు అలాంటి మెయిల్స్ ఏవైతే ఉంటాయో రిజిస్టర్ అయ్యారో వాళ్ళందరినీ రిమూవ్ చేశారనమాట. అలాంటి మెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ డేటా మొత్తం అంతా క్లీనప్ చేశారు అంతే. క్లీనప్ సమయంలో ఆశ్చర్యకరంగా చాలా పెద్ద సంఖ్యలో invalid and non functional emails accounts ఉన్నట్లు గుర్తించాం. అవి ఇప్పుడు పూర్తిగా రిమూవ్ చేయబడ్డాయి. ప్లాట్ఫామ్ డేటా ఖచ్చితత్వంగా మరియు నమ్మకాన్ని కాపాడటానికి. ఓకే, సి ఈ యొక్క క్లీనప్ చేసే సమయంలో వాళ్ళు ఒక ఆశ్చర్యంగా ఉన్న విషయం ఏంటి అంటే పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో ఇన్వాలిడ్ మెయిల్స్, తర్వాత నాన్ ఫంక్షనల్ ఈమెయిల్ అకౌంట్లు ఉన్నట్టు వాళ్ళు గుర్తించారంట. ఓకేనండి. సో అవన్నీ రిమూవ్ చేశాము, ఎందుకంటే ఇక్కడ నమ్మకాన్ని కాపాడటానికి మేము రిమూవ్ చేశాము అన్నట్టు చెప్పారండి ఆయన. ఓకే, సో క్లీన్గా చెప్పాలంటే యాక్టివ్ లేదా వెరిఫైడ్ సభ్యులు అకౌంట్లు ఏవి ప్రభావితం కాలేదు. అంటే యాక్టివ్గా ఉన్నవాళ్ళు, ఆల్రెడీ వెరిఫైడ్ అయిన వాళ్ళు కూడా ఎవరి అకౌంట్ల పరంగా కూడా సమస్యలు రాలేదు, ప్రభావితం ఏమీ చేయలేదు, అవ్వలేదు. మీ సర్కిల్ లిస్ట్లో ఏదైనా మార్పు కనపడితే అది మీకు ముందుగా కనెక్ట్ అయ్యి ఉన్న చెల్లని అకౌంట్లు తొలగించబడినందున తొలగించబడినందువల్లే అన్నట్టు చెప్పారండి. ఓకే, అంటే మీ సర్కిల్లో ఇప్పుడు పది మంది సర్కిల్ చూపిస్తుంది అక్కడ. ఓకే, అంటే టెన్ మెంబర్స్ అంటే మీరు ఎంతమందికి మీరు రిఫరల్ లింక్స్ని మీరు షేర్ చేస్తుంటారో దాన్ని బేస్ చేసుకొని కనిపిస్తుంటుంది అక్కడ. ఓకే, సో ఒకటి దగ్గర సిక్స్ ఉండొచ్చు, ఒకటి దగ్గర టెన్ ఉండొచ్చు, ఒకటి దగ్గర ఫైవ్ ఉండొచ్చు, లిమిటెడ్ టెన్, బట్ డిక్రీజ్ ఎంతనే ఉండొచ్చు, అది డిపెండ్స్ ఆన్ your work అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, ఎక్కడ ఏం మెయిల్స్ అనేది తొలగించాది తొలగించారా, లేకుండా అండర్లో ఏడుగురు ఉండ్రి, మరి ఏడుగురు సర్కిల్లో చూపిస్తూ ఉండ్రి, మరి సెవెన్ సెవెన్లో ఇప్పుడు ఫైవ్ చూపిస్తున్నా అంటే ఆ రెండు ఏదైతే ఉంటుందో అన్వాలిడ్ అండ్ ఆ మెయిల్స్ not verified mails అనమాట, అలాంటి మెయిల్స్ని మాత్రమే రిమూవ్ చేసి ఉంటారు. క్లియర్?
అలాగే ఈ మొత్తం ప్రాసెస్ను సాఫ్ట్ డిలీట్ రూపంలో చేశాము. తొలగించిన అన్ని డేటా సురక్షితంగా బ్యాకప్ చేసి స్టోర్ చేయబడింది. అవసరమైతే ఫ్యూచర్లో రిట్రీవ్ చేసుకొని అవకాశం ఉంటుంది. ఓకే, తొలగించిన డేటా మొత్తం అంతా సాఫ్ట్వేర్లో ఒక స్టోర్ చేయబడింది అని అంటున్నారు. ఓకే, ఫ్యూచర్లో మళ్ళీ రిట్రీవ్ చేయాలని అన్నట్టు చెప్పాడనమాట, అవసరమైతే అది కూడా. ఈ అప్డేట్ వలన మొత్తం సిస్టమ్ మరింత స్మూత్గా, వేగంగా మరియు మరింత ఆప్టమైజ్గా పనిచేస్తుంది. మనం స్కేల్ అవుతున్న కొద్దీ సిస్టమ్స్ కూడా రోజు రోజుకు మెరుగుపడుతుంది. ప్రతి దిశలో ప్రతిరోజు అభివృద్ధి జరుగుతుంది. With gratitudes, victory with ash. ఇక్కడ ఎవ్రీ టైం లాస్ట్ నోటిఫికేషన్స్లో with gratitude like Ash Mufareh అని చెప్పేసి వస్తుండే, బట్ ఇప్పుడు with gratitude victory with ash అని ఇచ్చారండి. It's okay, no problem. So ఇక్కడ ఏం చెప్పారు అని అంటే సింపుల్గా చెప్తాను. మెయిల్స్ ఏవైతే అన్వెరిఫైడ్ ఉన్నాయో అది మెయిల్ కాదు, డాట్ ఇన్ అని చెప్పేసో లేకుంటే సిఓ అని చెప్పేసో లాస్ట్లో చివరిగా కొన్ని మెయిల్స్ ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయో ఆ మెయిల్స్ అన్ని రిమూవ్ చేశారు. అటువంటి మెయిల్సే ఎక్కువగా సంఖ్యలో ఉన్నాయి అన్నట్టు చెప్పారండి ఆయన, అంతే. ఓకే, ఇందాక నేను ఒక నా నా డౌన్లో ఒక పర్సన్ది నేను లాగిన్ అయ్యి చెక్ చేశాను. అంటే ఆ పర్సన్ అండర్లో ఒకే పర్సను రెండు సార్లు లాగిన్ అయ్యాడు అనమాట. సింగిల్ పర్సను రెండు సార్లు లాగిన్ అయ్యాడు, బట్ డిఫరెంట్ డిఫరెంట్ మెయిల్స్తో, ఒకే మెయిల్తో కాదు, డిఫరెంట్ డిఫరెంట్ మెయిల్తో. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ మెయిల్తో లాగిన్ అయ్యాడు. ఇప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెంట్ మెయిల్తో ఒకటే నేమ్తో ఉన్నాడు కదా, మరి నేమ్ ఒకటే ఉంది కదా, మెయిల్స్ ఒకటి చేంజ్ ఉన్నాయి, మరి ఏదైనా ఒకటి రిమూవ్ చేసి చేసి ఉంటాడేమో అని చెక్ చేశాను. బట్ అక్కడ ఏం రిమూవ్ చేయలేదండి, అది అలానే ఉంది. మరి ఇంకా అది ఇంకా సిస్టమ్ అప్డేట్ అయ్యిందా లేదో తెలియదు, మళ్ళీ ఇంకా ప్రాసెసింగ్లో ఉందో తెలీదు, బట్ అక్కడైతే రిమూవ్ కాలేదు. ఓకే, సో కొందరు ఇంకా కొందరివి చెక్ చేస్తే ఒకే మెయిల్ ఉన్న వాళ్ళవి ఇంకొక ఇంకొకటి ఏదైతే అడిషనల్గా ఉంటుందో అది రిమూవ్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే డాట్ ఇన్లు డాట్ కామ్లు లేకుండా నార్మల్గా మెయిల్స్ ఉన్న వ్యక్తులు కూడా రిమూవ్ చేశారండి. ఓకేనా? సో ఇక్కడ ఏం అప్డేట్ ఇచ్చారంటే అయినా నార్మల్గా అన్వెరిఫైడ్ అన్వెరిఫైడ్ మెయిల్స్ చాలా ఉన్నాయండి. ఈ దీనివల్ల కూడా సిస్టమ్ తీసుకోలేకపోయింది. సో అందుకే అవన్నీ మొత్తం క్లీనప్ చేశాము క్లీనప్ చేశాము ఇప్పుడు సిస్టమ్ కూడా ఇంకా చాలా స్మూత్గా వర్క్ అవుతుంది అన్నట్టు చెప్పాడు, అంతే. క్లియర్? ఇంకా చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటి అని అంటే, సార్ ఇప్పుడు సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ ఫౌండర్సే ఉన్నారు, ఇంతమంది మనము ఇంకా జాయిన్ అవ్వాలి, ఇప్పటికి ఒక రెండు లక్షలన్నా రీచ్ అయి ఉంటుందా అని అంటున్నారు. బట్ మనకు అఫీషియల్గా నెంబర్ అయితే ఇంకా తెలియలేదండి. బట్ తెలిసిన నెంబర్ అయితే అందరికీ తెలిసిందే లక్ష మెంబర్స్ లాస్ట్ ప్రీవియస్గా తెలిసిన నెంబర్ అయితే.
బట్ ఇప్పుడైతే అప్రాక్స్ దగ్గర దగ్గరకు ఒక టూ ల్యాక్ దగ్గరకు వచ్చి ఉంటుందేమో నా పర్సనల్ నేను ఒపీనియన్ అంతే. మరి ఇంకా ఎక్కువనే అయ్యి ఉండొచ్చేమో, చెప్పలేమండి. ఓకే, బట్ అది ఎంతవరకు కరెక్టా ఏంటనేది కూడా పైనుంచి వాళ్ళు మనకు ఒక నెంబర్ చెప్తే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోగలుగుతాం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రిమూవ్ చేసిన డేటా సంఖ్య ఎక్కువ ఉందంటున్నారు కాబట్టి ఇంకా తక్కువ అయి ఉండొచ్చు లేదా ఎక్కువ అయి ఉండొచ్చు అండి. ఓకే, సో తక్కువ అయి ఉండొచ్చు లేదా ఎక్కువ అయి ఉండొచ్చు. మరి ఇంకెంతకాలం టైం పడుతుందని అంటే చెప్పలేమండి అది కూడా. ఓకే, ప్రీవియస్గా నేను అనుకున్న స్టార్టింగ్ స్టేజ్ ఈ రిజిస్ట్రేషన్స్ అవ్వక ముందు ఒక సెవెన్ టు ఎయిట్ డేస్లో ఇదంతా కంప్లీట్ అయిపోతుందేమో అనుకున్నా. మహా అంటే ఒక టెన్ డేస్ అనుకున్నాం. బట్ ఈరోజు డేట్ వచ్చేసి అప్రాక్స్ నైన్టీన్త్ అనుకుంటా. ఓకే, ఈరోజు డేట్ వచ్చేసి నైన్టీన్త్. మనం ఈ మంత్ ఇంకా మ్యాక్స్ టు మ్యాక్స్ ఇంకొక పదకొండు రోజులు టైం ఉందండి. ఓకే, ఈ పదకొండు రోజుల్లో ఈ రిజిస్ట్రేషన్స్ అన్నీ కంప్లీట్ అయితే డిసెంబర్ నుంచి అయినా ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది. అంటే ఇది నా ఒపీనియన్, నేను అనుకుంటున్న అభిప్రాయం అనమాట. ఇది it's good for for us అనమాట. మనందరికీ ఒక మంచి అనిపిస్తుంది అనమాట. సో డిసెంబర్లో అయినా ట్రైనింగ్ స్టార్ట్ అవుతే it will good అనమాట. ఓకే, సో ఇంకా మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉన్నా ఏదైనా క్వైరీస్ ఉన్నా కూడా కామెంట్లో టెక్స్ట్ చేయండి. ఓకే, ఆ కామెంట్ నేను చదివి మీకు రిప్లై ఇస్తాను. నాకు తెలిసిన ఆన్సర్ తెలియకపోయినా కూడా నేను రీసెర్చ్ చేసి తెలిసిన వ్యక్తులతో నేను కనుక్కోనైనా కూడా మీకు ఆన్సర్ ఇవ్వడానికి నేను రెడీ ఉన్నానండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్తో మనం కలుద్దాం. అంతవరకు వెయిట్ చేసి ఉండండి. Signing off S K Telugu information channel. Thank you so much. Jai Hind.